జై వాసవి, జై తెలంగాణ కూడా. ఎందుకన్నానంటే ఇప్పుడే చెప్పారు కదా కాంగ్రెస్లోకి వెళ్తున్నారేమో అందుకే ప్రోగ్రాం పెట్టారని. అదేమీ కాదు, మేము ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం. ఆ పార్టీ అధికారంలో ఉన్నా సరే అధికారంలో లేకపోయినా సరే దాంట్లోనే ఉంటాం. ముఖ్యంగా నేను మహాసభకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. కోశాధికారిగా నా స్నేహితురాలు కల్వ సుజాత గారికి కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లి ఎంత సంతోషపడుతుందో, అక్క ఇంకో చెల్లిగా నేను అంతే సంతోషపడ్డాను. ఆ రోజు కార్పొరేషన్ది కన్ఫామ్ అవ్వంగానే నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను అంటే, నాతో పాటు పనిచేస్తున్న నా కోశాధికారి ఎంతో కష్టపడింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ గారికి ఒక దోమ కుట్టినా కూడా, దోమ వాలినా కూడా, ఒక పాము వచ్చి కాటేస్తే ఎంత రచ్చ చేస్తారో అంత రచ్చ చేసేది కల్వ సుజాత గారు. కాంగ్రెస్ పార్టీ రోజు పొద్దుటే పాపం తను ఎంత కష్టపడేదో నేను చాలాసార్లు చూశాను. ఎంతోమంది వెనకాల ఎన్నో రకాలుగా మాట్లాడుకునేవాళ్ళు, అది నేను చూశాను. పోనీలేవే పోనీలేవే అనేది. కాకపోతే ఒకటే అనుకునేదాన్ని, ఎంత కష్టపడుతుంది, ఫలితం వస్తుందా రాదా, ఫలితం రాదేమో అంటే ఎంతో కష్టపడ్డ వాళ్ళకి ఫలితం రాదు అనే ఉద్దేశంలో నేను చాలా బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఈరోజు I am very happy. ఎందుకు అంటే కష్టపడితే ఏదో రోజు భగవంతుడు ఏదో ఒకటి చేస్తాడు, ఒక రోజు కాకపోయినా ఏదో రోజు. కాకపోతే కొంతమంది సంవత్సరాలు కష్టపడాలి, కొంతమంది ఇంకొన్ని సంవత్సరాలు కష్టపడాలి. కష్టపడుతూ ఉంటే ఫలితం ఉంటుందేమో అని ఆలోచిస్తున్నాము. Thank you అండి. ఇంకోటి ఏంటంటే కల్వ సుజాత గారు కార్యక్రమాలు ఏ కార్యక్రమానికి వెళ్ళినా మా నవీన్ అమ్మ అమ్మ అంటూ ప్రతి ప్రోగ్రాము దాన్ని మీడియాకు పంపుతారు. అంటే ఆ మీడియాకు పంపడం ద్వారానే ఇంతమందికి తను ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది. నవీన్కి కూడా ఒకసారి క్లాప్స్, ఎందుకంటే నవీన్ ఎంత కష్టపడుతున్నాడో కూడా నేను చూస్తాను. మేము ఒక్కొక్కసారి టెన్ ఫిఫ్టీన్ డేస్ వరుసగా ప్రయాణాలు చేస్తూనే ఉంటాం. మహాసభ నుండి ప్రమాణ స్వీకారాలకు వెళ్తూనే ఉంటాం. మేము నలుగురం నాలుగు పార్టీలు, ఏ రోజు కూడా పార్టీ గురించి మాట్లాడుకోం, ఆ సంఘం గురించి మాత్రమే మాట్లాడతాం. ఆ టైంలో నేను చాలాసార్లు చూశాను నవీన్ ఎంత బాధపడేవాడు, అక్క అక్క కోసం ఎంత కష్టపడుతున్నాడు అని. పోనీలే నవీన్, ఇన్నాళ్ళకి అక్కకి వైశ్య కార్పోరేషన్ చైర్మన్ ఇచ్చినందుకు చాలా thank you. నేను మహాసభ కంటే ముందు వాసవి క్లబ్స్ ద్వారా ఎంటర్ అయ్యాను. నాకు స్టేజ్ అంటేనే భయం.
ఆ క్లబ్స్ ద్వారా నేను ఎంటర్ అయింది ఫస్ట్ కారణం మోహనమ్మ ఆంటీ గారు. అసలు ఆంటీ మెంబర్షిప్ కోసం నా ఇంటికి వచ్చారు. మెంబర్షిప్ ఎందుకమ్మా, చైతన్యపురి క్లబ్ ప్రెసిడెంట్గా ఉండమ్మా అన్నారు. లేదా అంటే నేను రాను, మా పిల్లలు చాలా చిన్న పిల్లలు, నేను రాను ఆంటీ అని. మా వారు అన్నారు, నేనున్నాను కదా పద అన్నారు. ప్రమాణ స్వీకారం నాకు మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం చేయించింది కల్వ సుజాత గారే. అప్పుడు కల్వ సుజాత గారు రంగారెడ్డి డిస్టిక్కి ప్రెసిడెంట్గా పనిచేశారు. నేను చైతన్యపురి క్లబ్కి ప్రెసిడెంట్గా ఆ రోజు ప్రమాణ స్వీకారం అక్క చేతులతో చేయించింది. నేను చాలాసార్లు అన్నాను, అక్క నీది గోల్డెన్ హ్యాండ్ ఏమో అక్క అని. ఎందుకంటే నేను వాసవి క్లబ్స్ నుండి మహాసభలోకి వచ్చాను. మహాసభలో కూడా రంగారెడ్డి డిస్టిక్కి ట్రెజరర్గా పనిచేశాను, తర్వాత ప్రెసిడెంట్గా పనిచేశాను, మహాసభకి ట్రెజరర్గా పనిచేశాను, ఎట్ ప్రజెంట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఏ రోజు కూడా నేను ఆరు నెలలు కూడా పదవి లేకుండా లేను. ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేయించిందో ఆ రోజు నుండి నా వెనకాల పదవి ఉంది. అందుకనే thank you అక్క, thank you అండి. ఇప్పుడు మన నవీన్ గారు ఒక రెండు మాటలు.
నేను రెండే విషయాలు మాట్లాడతా. ఒకటి.